నమస్తే, శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్రు శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. మనకి త్వరలో మార్చి ఇరవై తొమ్మిదో తారీఖు అమావాస్యయుక్త షష్ఠగ్రహ కూటమి అనేది సంభవించబోతోంది. అయితే ఈ షష్ఠగ్రహ కూటమి దానికి ఆ చాలా మంది పండితులు భయభ్రాంతులకు గురి చేయటము, అదైపోతుంది, ఇదైపోతుంది, దేశం నాశనం అయిపోతుంది, ప్రపంచం అంతమైపోతుంది, ఇలా రకరకాల వ్యాఖ్యానాలు చేస్తున్నారు. అయితే అందులో ఎవరిది తప్పు కాదు, అందులో అంత ప్రమాదము లేదు, లేదా అంటే ఉన్నది అంటే ఉన్నది అన్నమాట. అయితే దాని గురించి పూర్తి విశ్లేషణతో భయానికి గురి కాకుండా మీకు సమన్వయంగా సమగ్రంగా విశ్లేషణ అందిస్తాను. అయితే మనకి వేద జ్యోతిష్య శాస్త్ర ప్రకారము అంతరిక్షంలో గ్రహాలు ప్రతి సమయంలోనూ మనకి కలుసుకుంటూ ఉంటాయి. కొన్ని కూటమిగా కలుస్తాయి, కొన్ని రెండేసి కలుస్తాయి, ఇలాగా వాటి వాటి గమనంలో కలుసుకుంటూ ఉంటాయి. అయితే కొన్ని సంవత్సరాల తరువాత మాత్రమే, అంటే కొన్ని ఐదు సంవత్సరాలకి, ఆరు సంవత్సరాలకి, విశేషించి ఏడు సంవత్సరాలకి ఇలాగా ఒకే దారిలో ఆరు కలవడము, ఎనిమిది కలవడము, ఇట్లా గ్రహాలు మీట్ అవుతూ ఉంటాయన్నమాట. ఈ సమయాన్ని అంటే ఒక్కొక్క గ్రహము ఒక్కొక్క ఫలితాన్ని ఇస్తూ ఉంటుంది. ఒక్కొక్క గ్రహము ఇంకో చెడు గ్రహంతో, అంటే ఇక్కడ మనకి గ్రహాలు శుభగ్రహాలు, పాపగ్రహాలు అని ఉంటాయన్నమాట. ఈ శుభగ్రహాలు పాపగ్రహాలతో కలిస్తే మంచితనం మర్చిపోయి చెడును చేసే అవకాశం ఉంటుంది. వీటి ఇన్ఫ్లుయెన్స్ ఎక్కువగా ఉంటుంది. ఈ ఇన్ఫ్లుయెన్స్ మంచి ఇన్ఫ్లుయెన్స్ తగ్గిపోయి చెడు ప్రభావము ఎక్కువ అయ్యే అవకాశం కనబడుతుంది. అవి రెండు మూడు ఉంటే కొన్ని రాజయోగాలు ఇస్తాయి, కొన్ని మహారాజయోగాలు ఇస్తాయి, కొన్ని ఏం చేస్తాయి మిశ్రమ ఫలితాలను కలగజేస్తుంటాయి. అయితే మనకి రాబోయే ఆ కొన్ని రోజుల్లో అమావాస్యతో కూడుకున్నది కాబట్టి మరికొంత తీవ్రతను కలగజేసే అవకాశం కనబడుతోంది. ఎక్కువ దుష్ట ప్రభావాన్ని కలగజేసే అవకాశం కనబడుతోంది. మీరు కనుక గుర్తు చేసుకున్నట్లయితే మనకి రెండు వేల పంతొమ్మిదిలో ఆ డిసెంబరు ఆ సమయంలో మనకి షష్ఠగ్రహ కూటమి జరిగింది. అయితే ఆ సమయంలోనే మనకి కరోనా మహమ్మారి ఆవరించింది, దేశాన్ని పట్టి పీడించింది, దేశ దేశాలు అతలాకుతలమైపోయాయి, జన నష్టం సంభవించింది, ప్రాణ నష్టం సంభవించింది, ఇలా చాలా నష్టాలను కలగజేసింది. అయితే మళ్ళా అటువంటి ఉపద్రవాలే మనకి ఈ సమయంలోనూ కలుగుతాయా అంటే కనుక, అప్పుడు షష్ఠగ్రహ కూటమి జరిగినది ఏ రాశిలో జరిగింది, ఏ సమయంలో జరిగింది అనే దాని ప్రభావాన్ని బట్టి, దేశ కాలమాన పరిస్థితులను బట్టి అది దేశం మీద, పరిస్థితుల మీద, మనుషుల మీద కూడా అంతటి ప్రభావాన్ని చూపించింది. అంటే ఆరోగ్యం మీద ఎక్కువగా దెబ్బ పడింది, తర్వాత ఆహారానికి సంబంధించి ఎక్కువ దెబ్బ పడింది. ఇప్పుడు ఎటువంటి దెబ్బ పడబోతోంది అంటే కనుక ఈ ఆరు గ్రహాలు మనకి మీనరాశిలో సంచారం చేస్తున్నాయి. అంటే మీనరాశిలో ఈ ఆరు గ్రహాలు కలయిక జరుగుతోంది. మీనం అంటే అర్థం ఏమిటి? సముద్రంలో ఉండే జంతువు, అంటే సముద్రంలో ఉండే ప్రాణి అన్నమాట. అంటే ఈ ఈ సమయంలో సముద్రంలో ఉండే ప్రాణి కాబట్టి నీటికి సంబంధించినటువంటి ప్రమాదాలు కానీ ఉత్పాతాలు కానీ ఆ జరిగే అవకాశం కనబడుతోంది. అయితే కొన్ని భూమికి కూడా ప్రమాదాన్ని తెచ్చిపెట్టే అవకాశం గోచరిస్తోంది కుజ ప్రభావం వల్ల. అయితే భూమికి ఏ రకంగా ప్రమాదం కనబడుతోంది అంటే కనుక భూకంపాలు విపరీతంగా రావడము, వర్షాలు ఎక్కువగా పడవడము, అంటే అతివృష్టి, భూకంపాలు, దీనితో పాటు నీటికి సంబంధించినటువంటివి అంటే సముద్రాలు ఉప్పొంగడము, క్రూరమైన జలచరాలు ఆ బయట పడి వాటి మనకి సంకేతంగా చూపించడము, అంటే ఆ ప్రజలకు రాబోయే రోజుల్లో విపరీతమైన పరిణామాలు, భూ నష్టము, జన నష్టము జరిగే అవకాశం కూడా కనబడుతోంది. భూ నష్టము అంటే కనుక భూమి నీటితో ఆవరించబడి భూమి అనేది లేకుండా పోవడం అన్నమాట. అయితే ఇవన్నీ ఎందుకు జరుగుతాయి, ఎలా జరుగుతాయి అంటే కనుక మనకి ఆ ఒకటి ఆ దీని ప్రభావము దేశం మీద, దేశ ప్రజల మీద కనబడబోతోంది. ఇవి అన్ని దేశాలు కూడా ఈ ప్రభావానికి లోనయ్యే అవకాశం కనబడుతోంది. అయితే ఈ గ్రహాల గమనము, ఈ గ్రహాల సంయోగము, ఈ కూటములు మనకి ఖగోళంలో మార్పులకి చాలా కారణమవుతాయన్నమాట. అది మనకి వాతావరణం మార్పు కూడా దీనిలో భాగమే. అయితే ఈ రెండు వేల ఇరవై ఐదు మార్చి ఇరవై తొమ్మిదో తారీఖు ఈ షష్ఠగ్రహ కూటమి జరిగే ప్రదేశంలో మనకి గతంలో వచ్చినట్టుగా కరోనా మహమ్మారి చైనా నుంచి మనకి ఆ విడుదల అయ్యింది. అయితే ఈసారి ప్రజలందరూ భయపడేది మరొక కరోనా లాంటి ఒక వైరస్ ఏమైనా మనకి రాబోతోందా అంటే కనుక వచ్చే అవకాశాలు ఉన్నాయి. కానీ కరోనా అంత తీవ్రత కాదు, అది హెచ్ఎంపివి అనే ఒక ఆ చిన్న ఆ చిన్నది అని చెప్పడానికి లేదు, కానీ ఒక రకమైన వైరస్ లాంటిదే అది మనకి వచ్చే అవకాశము. దానితో పాటు ఆ తీవ్రమైన పరిణామాలు ఎదుర్కొనే అవకాశం కూడా కనబడుతోంది. అంటే ఈ దీని శాతం చాలా తక్కువగా ఉంది, నీటికి సంబంధించినటువంటి శాతము చాలా ఎక్కువగా గోచరిస్తోంది. అది ఎందువల్ల అనే విశ్లేషణ మీకు విపులంగా ఇస్తాను. అయితే ఈ షష్ఠగ్రహ కూటమి ఎఫెక్ట్ మనకి ఈ హెచ్ఎంపివి వైరస్ మీద అంటే దాని ద్వారా విజృంభిస్తుందా అంటే అది కూడా ఒక కారణం కావచ్చు.
అయితే ఈసారి ఆ ఈ వైరస్ వల్ల మనకి తీవ్రమైన పరిణామాలు అంతగా ఉండవు అని మన జ్యోతిష శాస్త్రజ్ఞులు చెప్తున్నారు. అంటే ఉంటాయి కానీ అంత తీవ్రత, కరోనా అంత తీవ్రత అయితే ఉండదు. దీంతో పాటుగా ఈ ఆరు గ్రహాలు ఎక్కడ కలుస్తున్నాయి అంటే కనుక తేదీల ప్రకారంగా కూడా మీకు చెప్పబోతున్నాను. జాగ్రత్తగా భయపడకుండా వినే ప్రయత్నం తప్పనిసరిగా చేయండి. అయితే గత ఏడాది మనకి అక్టోబరు ఇరవై మూడవ తారీఖు ఈ రాహు మీనరాశిలో ప్రవేశించాడు. మీనరాశి అంటే సముద్ర జలచరం అన్నమాట. తర్వాత జనవరి ఇరవై ఎనిమిదిన శుక్రుడు కూడా మీనరాశిలోకి ప్రవేశం చేశాడు. ఆ తర్వాత ఫిబ్రవరి ఇరవై ఎనిమిదవ తారీఖున బుధుడు కూడా మీనరాశిలోకే ప్రవేశం చేశాడు. తరువాత మార్చి పదిహేను అంటే ఇంకా రాబోయే పదిహేను అన్నమాట. ఈ మార్చి పదిహేనులో రవి కూడా మీనంలోకే ప్రవేశం చేశాడు. అంటే మీనరాశిలో ఒక్కొక్క గ్రహము తన స్థానంలోకి వెడుతున్నారు. తర్వాత పదిహేను తర్వాత మళ్ళీ మార్చి ఇరవై ఎనిమిదవ తారీఖున చంద్రుడు కూడా మీనంలోనే కలుస్తున్నాడు. ఆ తరువాత మార్చి ఇరవై తొమ్మిదిన శనిదేవుడు కూడా మీనంలోనే కలుస్తున్నాడు. అంటే ఈ ఆరు గ్రహాలు తేదీల వారీగా మీనరాశిలోకి వచ్చి అక్కడ కూటమిగా ఏర్పడుతున్నాయి. ఈ కూటమి వల్ల అంటే ఇందులో పాపగ్రహాలు ఉన్నాయి, శుభగ్రహాలు ఉన్నాయి. అయితే ఓవరాల్ గా పాపగ్రహాలు ఎక్కువ ఇన్ఫ్లుయెన్స్ చేయడం వల్ల ఒక పాయింట్, రెండవది ఆ కలయిక మీనరాశి అంటే జలచరములో కలవడం వల్ల ఈ రెండు ఎఫెక్టు ఎక్కువ ఉండడం వల్ల ఏమవుతోందంటే ఒక రకంగా వైరస్ వల్ల, మరొక రకమైన ఎఫెక్టు మనకి భూమి అంటే కం భూకంపాల వల్ల, భూమి క్షయం అవ్వడం వల్ల, మరొకటి ఏంటంటే మనకి సముద్రాల వల్ల ఎక్కువ ఉత్పాతాలు రావడము, నీటికి సంబంధించినటువంటి అంటే అనావృష్టి కావచ్చు, అతివృష్టి కావచ్చు, దాంతో పాటుగా సముద్రాలు ఉప్పొంగి జన నష్టము, భూ నష్టము జరిగే అవకాశం కనబడుతోంది. అంటే ఆ సముద్ర గర్భంలో కొన్ని వేల అడుగుల జీ అంటే లోతులో నివసించే ఈ వింతైన జలచరాలు ఈ సమయంలో ఈ గ్రహాల యొక్క ఇన్ఫ్లుయెన్స్ పడి అవి మీదకి వచ్చే అవకాశము తప్పనిసరిగా గోచరిస్తోంది. అది మనకి ఈ వీడియోల్లోనూ ఈ సోషల్ మీడియాలోనూ చూస్తున్నాము, అది వాస్తవాలే.
అయితే ఈ మరొక పెద్ద విశేషం ఏంటంటే ఈ ఆరు గ్రహాలు కలిసి అమావాస్య రోజే సమ్మేళనం అవుతున్నాయి. అంటే అమావాస్య రోజు అక్కడ చేరుతున్నాయి అన్నమాట. అంటే అన్ని చెడు లక్షణాలే, అంటే చెడు ఆ ఫలితాలే ఇచ్చేందుకు ఇవన్నీ ఒక చోట చేరాయి అన్నమాట. అయితే దీనిని ఖగోళ శాస్త్ర పరంగా మనం చెప్పుకుంటాము. అయితే మామూలుగా కనుక చూసినట్టయితే, అంటే మనం నిత్య జీవితంలో కనుక చూసుకున్నట్టయితే మనిషి ప్రకృతికి దైవానికి చాలా హాని తలపెడుతున్నాడు. ఇష్టానుసారంగా విజృంభించి పాపభీతి లేకుండా, మానవత్వం లేకుండా రాక్షసుల్లాగా ప్రవర్తిస్తున్నాడు. కాబట్టి మరి ఆ నేచర్కి మనం ఏదిస్తామో తిరిగి మళ్ళా మనకి అదే వస్తుంది కదా. నేచర్ని ఇష్టానుసారంగా పాడు చేస్తున్నాడు, మానవత్వం మర్చిపోతున్నాడు, రాక్షసుల్లాగా విజృంభిస్తున్నాడు. కాబట్టి దేవాలయాలు తగలబెట్టడము, దేవాలయాలు విగ్రహాలు దొంగిలించడము, దేవాలయాల్ని ధ్వంసం చేయడము, ఇలాంటి వికృతమైన చేష్టలు చేస్తున్నప్పుడు ఎంతవరకు సహనం ఉంటుంది? భగవంతుడికైనా సహనం అనేది చాలా తక్కువ ఉంటుంది. ఎందుకు అంటే కొంతవరకు భరిస్తారు, అది దాటిన తర్వాత ఎవరైనా తిరిగి అది ఇచ్చే ప్రయత్నమే చేస్తారు. చాలా చాలా గుర్తు పెట్టుకోవాలి, ఇది కఠినంగా ఉన్నప్పటికీ మనిషి రాక్షసుల్లా అవుతున్నాడు కాబట్టి ఆ రాక్షసుణ్ణి నాశనం చేయడానికి ఈ షష్ఠగ్రహ కూటమి రూపంలో గ్రహాలన్నీ కట్టకట్టుకుని మానవ నాశనానికే వస్తున్నాయి. చాలా జాగ్రత్తగా ఉండాలి. మీరు ఏమనుకున్నా పర్వాలేదు, మన చేసిన తప్పిదమే మనకి తిరిగి రివర్స్ లో వస్తోంది. ఇక నుంచైనా మనిషిగా బ్రతికే ప్రయత్నం తప్పనిసరిగా ప్రతి ఒక్కళ్ళము చేద్దాము. అయితే దీంతో పాటు మీనరాశిలో రాహువు, బుధుడు, శుక్రుడు, సూర్యుడు, చంద్రుడు, శని ఈ ఆరు గ్రహాలు చే సంయోగం చేయడం చెందడం వల్ల మేషాది ద్వాదశ రాశుల వారికి మే ముప్పై ఒకటి వరకు, అంటే ఈ ప్రభావం ఎప్పటి వరకు ఉంటుంది, ఈ వినాశనం ఎప్పటి వరకు ఉంటుంది అంటే తప్పనిసరిగా మనకి మే ముప్పై ఒకటి వరకు మనం అనుభవించి తీరవలసిందే. ఇందులో రెమెడీలు లేవు, పరిష్కారాలు లేవు, పరిహారాలు కూడా లేవు. అంటే దీన్ని మనం తప్పనిసరిగా అనుభవించవలసిందే. మార్చి ఇరవై తొమ్మిది నుంచి మే ముప్పై ఒకటి వరకు ప్రతి ఒక్క జీవి వారు వారు చేసిన పాపాలకు, వారు చేసిన తప్పిదాలకు మనకి ఈ శిక్షను భగవంతుడు వెయ్యబోతున్నాడు. అయితే దీంతో పాటుగా మరొకటి ఏంటంటే ఈ హెచ్ఎంపివి వైరస్ వైరస్ మీద మనము అంతగా ఆందోళన చెందవలసిన పని అయితే లేదు. దాని ఎఫెక్ట్ చాలా తక్కువగా ఉండబోతోంది, కానీ ఎఫెక్ట్ అయితే ఉంటుంది. అయితే ఈ షష్ఠగ్రహ కూటమి ఏర్పడినట్టు గతంలో మహమ్మారిలాగా ఇది అంతగా ప్రభావం చూపించకపోయినప్పటికీ కొంత ప్రభావం చూపిస్తుంది. అది ఏ రాశుల వాళ్ళకి అనేది మనం ముందు ముందు నేను చెప్పబోతున్నాను. అయితే ఈ ప్రతికూల ప్రభావాలు వచ్చినప్పుడు, మరి తప్పు చేసినప్పుడు మంచి వాళ్ళ కూడా ఆ ఎఫెక్ట్ పడుతుంది. చెడ్డవాడి పక్కన ఉన్నప్పుడు మంచివాడు కూడా నాశనం అవుతాడు. కాబట్టి ఈ మానవత్వం లేని రాక్షసుల మధ్య మానవత్వం ఉన్న మనుషులం కూడా బతుకుతున్నాం కాబట్టి ఆ ఇంపాక్ట్ మనం కూడా తీసుకోవాలి. కాబట్టి దానికి తగ్గ పరిహారాలను ఇప్పుడు ఒక్కొక్కటిగా మీకు చెప్పబోతున్నాను. ఆ ప్రభావాన్ని ఎలా తప్పించుకోవాలి అనే అంశంలో ఈ గ్రహాల ఈ స్థాయిని బట్టి మేషం నుంచి ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతోంది అనే అంశంతో పాటు చివరలో మనం ఎలాంటి పరిహారాలు తీసుకుంటే వీటి ఇంపాక్ట్ మన మీద పడకుండా ఉంటుంది అనే అంశాన్ని మీకు తప్పకుండా ఒక్కొక్కటిగా విపులీకరిస్తాను. భయపడకండి. కనీసం ఇప్పటి వరకు రాక్షసులుగా ప్రవర్తించిన ప్రతి మనిషి కూడా మానవుడిగాను దేవుడుగాను మారే ప్రయత్నం చేస్తే మనము బతుకుతాము, మన ముందు తరాలు బతుకుతాయి. కాబట్టి తప్పనిసరిగా ఆ ప్రయత్నం చేయండి. కఠినంగా ఉన్నా నేను వాస్తవాలే చెబుతాను. జీర్ణించుకునే ప్రయత్నం చేసి మారే ప్రయత్నం తప్పనిసరిగా చేయండి. మీరు ఏమి కామెంట్స్ పెట్టుకున్నా I least bothered, ఎందుకంటే నిజాన్ని నిర్భయంగా చెబుతాను కాబట్టి. అయితే ఈ షష్ఠగ్రహ కూటమి వల్ల పన్నెండు రాశుల మీద ఎట్లాంటి ఫలితాలు ఉండబోతున్నాయి? ఒక్కొక్క రాశికి ఒక్కొక్క రకమైన ఫలితాలు వస్తాయి. ఎందుకంటే వాటి ప్రవేశము, వాటి గమనము, వాటి సమయం కూడా తేడాగా ఉంటుంది కాబట్టి. అయితే ఈ షష్ఠగ్రహ కూటమి ఆరు రాశుల్లో కలిసి ఉండడం వల్ల విశేషమైన శక్తి సామర్థ్యాలు ఆ జాతకులకు విశేషమైన యోగాన్ని కూడా కలగజేస్తున్నాయి. అయితే ఈ సందర్భంలో ఏ రాశి వాళ్ళు లాభాలు పొందారు, ఏ రాశి వాళ్ళు నష్టాలు పొందారు, ఏ రాశి వాళ్ళు ఎట్లాంటి ఫలితాలు పొందుతున్నారు అనే అంశాన్ని ప్రతి ఒక్కటి వివరంగా చెప్తాను. స్కిప్ చెయ్యకుండా కరెక్ట్గా చూసుకునే ప్రయత్నం తప్పనిసరిగా చేసుకోండి. అయితే ఈ ప్రభావితము అంటే రెండు వేల ఇరవై ఐదు మార్చి ఇరవై తొమ్మిది మనకి ఉగాది వస్తోంది, షష్ఠగ్రహ కూటమి వస్తోంది. కాబట్టి ఆ ఈ ఏ రాశిలో ఏ గ్రహాలు సంచరిస్తున్నాయి, ఆ ఫలితాలు ఏమిటి? తదుపరి రాశి తులారాశి. ఈ తులారాశి వారికి ఈ షష్ఠగ్రహ కూటమి ఐదవ స్థానంలో జరుగుతోంది. ఐదవ స్థానము అంటే పుత్రస్థానము, అంటే పిల్లల యొక్క స్థానం అన్నమాట. అయితే ఈ ఉండడం వల్ల విద్యార్థులకు విశేషమైన లాభాలు, అంటే మీ యొక్క పిల్లలకు ఎవరైతే చదువుకునే పిల్లలు ఉన్నారో వాళ్ళకి విదేశాలు వెళ్ళడము, సక్సెస్ రావడము, పరీక్షల్లో పాస్ అవ్వడము, ఎంట్రన్స్ ఎగ్జామ్స్ రావడము, ర్యాంకులు కొట్టడము, ఇట్లాంటివన్నీ జరిగే అవకాశము విద్యార్థులకు, పిల్లల ఆరోగ్యము బాగుండడము, ఇలాంటివన్నీ పిల్లలకు సంబంధించినటువంటి సంతానం లేని వాళ్ళకి సంతానం కలగడము, ఈ పిల్లలకు సంబంధించిన స్థానం కాబట్టి పిల్లల యొక్క అభివృద్ధి, పిల్లల యొక్క పుట్టే అవకాశము, ఇలాంటివన్నీ ఈ సమయంలో జరుగుతాయన్నమాట. అయితే ప్రేమ సంబంధాలు అంటే ఆ భార్యాభర్తల మధ్య కావచ్చు, ప్రేమికుల మధ్య కావచ్చు, సంబంధాలు బలపడే యోగ్యత కనబడుతోంది. వివాహం కాని వాళ్ళకి అంటే కుజదోషాలున్నా వివాహం కాని వారు, ఏజ్ ఎక్కువైపోయి వివాహం కాని వారు, ఏదైనా అనుకూలమైన పరిస్థితులు లేక వివాహం కాని వాళ్ళకి ఈ సమయంలో మంచి సంబంధాలు కుదిరి పెళ్లిళ్ళు అయ్యే అవకాశం కనబడుతోంది. తర్వాత క్రియేటివ్ ఫీల్డ్లో ఉన్న వాళ్ళు అంటే సోషల్ మీడియా కావచ్చు, సినిమా ఇండస్ట్రీ కావచ్చు, ఏదైనా సరే క్రియేటివ్ సంబంధించిన ఫీల్డ్లో ఉన్న వారికి మంచి మంచి అవకాశాలు వస్తాయి. ఆ అవకాశాలు విపరీతంగా అంటే మీరు ఊహించని స్థాయిలోకి మిమ్మల్ని తీసుకెళ్లే అవకాశం కనబడుతోంది. అయితే మీకు చెప్పదగిన పరిహారాలు తప్పనిసరిగా శ్రీ సూక్తము పారాయణ చేసినట్టయితే కనుక ఆ మం అంటే ధనపరంగా మంచి అవకాశాలు వస్తాయి. తర్వాత గోసేవ చెయ్యండి. దీంతో పాటు దుర్గా అమ్మవారి ఆలయ దర్శనం చేసుకుని మీకు సంబంధించినటువంటి ఏ ఆటంకం కానీ ఏదైనా ఒడిదుడుకులు కానీ ఉండుంటే కనుక అమ్మవారికి చెప్పుకునే ప్రయత్నం చేయండి. దీంతో పాటు చాలా అత్యంత ముఖ్యమైనది ఆరు గ్రహాల యొక్క సమ్మేళనం కాబట్టి నవగ్రహ పీడా స్తోత్రము అంటే మీ యొక్క జాతకంలో ఏ గ్రహాలు ఇబ్బంది పెడుతున్నాయి అనేది మనకి తెలియదు కాబట్టి మీరు చూపించుకునే ప్రయత్నం చేసుకోండి. లేదు అనుకుంటే కనుక ఈ నవగ్రహ పీడా స్తోత్రంతో పాటు నవగ్రహ స్తోత్ర పారాయణ మార్చి ఇరవై తొమ్మిది అంటే షష్ఠగ్రహ కూటమి మొదలైన దగ్గర నుంచి విడుదల అయ్యే వరకు తప్పనిసరిగా ప్రతిరోజు చేసే ప్రయత్నం చేయండి. ఇది ఈ రాశి వారికి చెప్పదగిన ఫలితాలు. నమస్తే. ఆ దీనితో పాటుగా ఈ షష్ఠగ్రహ కూటమి దేశానికి తరువాత ప్రకృతికి ఎలాంటి పరిణామాలు ఇవ్వబోతోంది అనే అంశంలో ఈ షష్ఠగ్రహ కూటమి అంటే ఈ ఆరు గ్రహాలు ఒకే చోట ఒకే సమయంలో ఆ ఇంచుమించుగా ఒకే సమయంలో ఆ ఏర్పడడం జరుగుతోంది కాబట్టి ఇది అత్యంత శక్తివంతమైన గ్రహస్థితి. ఇట్లాంటి గ్రహస్థితి అరుదుగా జరుగుతుంది. పం రెండు వేల పంతొమ్మిదిలో జరిగింది. అప్పటి నుంచి ఇప్పటికి ఏడు సంవత్సరాలు రమారమిగా పట్టింది కాబట్టి చాలా వి విశేషమైన తీవ్రమైన పరిణామాలు చోటు చేసుకుంటాయి. దేశ రాజకీయాలు, ఆర్థిక వ్యవస్థ, ప్రకృతిలో విపరీతమైన మార్పులు, ఊహించనటువంటి పెనుమార్పులు, వాతావరణ పరిస్థితుల మీద ఎక్కువగా ప్రభావాన్ని చూపిస్తుంది. అయితే ఈ గ్రహ కూటమి ఏ రాశిలో ఏర్పడుతోంది, వాటి దృష్టి ప్రభావం ఎలా ఉంటుంది అంటే దేశ రాజకీయాల మీద పాలకుల మీద, పాలకుల కీలక నిర్ణయాల మీద ప్రభావం చూపిస్తుంది. రాజకీయ నాయకులు చాలా జాగ్రత్త, తస్మాత్ జాగ్రత్త. కొన్ని ప్రభుత్వ విధానాల్లో పెద్ద పెద్ద మార్పులు కూడా చోటు చేసుకునేవి, ఆశ్చర్యకరమైన మార్పులు కూడా చోటు చేసుకుంటాయి. తర్వాత అధికారము, శక్తి అంటే వాటి యొక్క పదవుల కోసము విపరీతమైన పోరాటాలు, ఆ మరణాలు జరిగే అవకాశము, అంటే కొట్టుకునే పరిస్థితి కనబడుతోంది. అంటే ప్రజల్ని పరిపాలించడం మర్చిపోయి ఈ కొట్టుకోవడాలు, పదవుల కోసం పాకులాడ్డాలు, పదవుల కోసం ఎటువంటి ప్రయత్నాలైనా చేయడాలు జరుగుతాయి. అల్ల కల్లోల పరిస్థితి. కొందరు ప్రముఖ రాజకీయ నాయకులకు చాలా సంక్షోభ పరిస్థితి ఏర్పడుతుంది. వారికి పదవి ఉంటుందా ఊడుతుందా అనేటువంటి మానసిక వేదన కలిగే అవకాశము. కొన్ని రాష్ట్రాల్లో అస్థిరత, దాంతోపాటు ఆందోళనలు చెలరేగుతాయి. ప్రజల మధ్య, రాజకీయ నాయకుల మధ్య విపరీతమైన ఆందోళనలు, తగాదాలు, కొట్టుకోవడాలు, ఇలాంటివన్నీ ప్రజల నిరసనలు జరుగుతాయి. తరువాత కూటమిగా ఉన్న ప్రభుత్వం ఉన్న ప్రాంతాల్లో అంతర్యుద్ధాలు జరిగే అవకాశం కనబడుతోంది. బయటికి కనిపించని ఇంటర్నల్ గా కొన్ని కొన్ని రాజకీయ యుద్ధాలు జరుగుతాయి. ఆ పరిణామాలు కూడా ఈ సమయంలో చోటు చేసుకుంటాయి. దీనికి పరిహారం ఏమిటి అంటే కనుక, దేశ శాంతి, రాజకీయం స్థిరంగా ఉండేందుకు శాంతి యజ్ఞాలు మన రాజకీయ నాయకులు జరిపించాలి, తప్పదు. గోసేవలు చేసుకోవాలి. అధికారంలో ఉన్న నేతలు దొంగాటలు, అక్రమాలు మానుకొని ప్రజాసేవ మీద కనుక దృష్టి పెట్టినట్టయితే ఒకంత మంచి జరిగే అవకాశం కనబడుతోంది. అయితే తరువాత రెండో పాయింట్, ఆర్థిక వ్యవస్థ మీద ఎలా పడుతుంది అంటే కనుక స్టాక్ మార్కెట్లో ఊహించని మార్పులు జరుగుతాయి. అనుకోని లాభాలు, నష్టాలు రెండు ఉంటాయి. బంగారము, వెండి, లోహాలలో ధరలు హెచ్చు తగ్గులుగా ఉంటాయి. ఒకసారి ఒక ధర, రెండోసారి ఇంకొక ధర, అంటే తగ్గడము, ఎక్కడము. దీనివల్ల ఏమవుతుందంటే మార్కెట్ అస్తవ్యస్తమైపోతుంది. ఎటూ తేల్చుకోలేని వ్యాపారస్తులకు ఎటూ తేల్చుకోలేని పరిస్థితి. కొనాలా అమ్మాలా, ఏ సమయంలో కొనాలి, ఏ సమయంలో అమ్మాలి, అలాంటి అస్థిరత కనపడుతోంది. దీంతో పాటు ఆహార ధాన్యాలు విపరీతంగా పెరిగిపోతాయి. అది ఎవరు ఆపలేని పరిస్థితి. అయితే ప్రభుత్వానికి రుణభారం ఎక్కువగా పెరిగిపోయే అవకాశం ఉంది. బ్యాంకింగు, ఫైనాన్స్ రంగాల్లో కొత్త కొత్త నియమాలు, కొత్త కొత్త రూల్స్, కొత్త కొత్త రెగ్యులేషన్స్ వచ్చే అవకాశం కనబడుతోంది. ఇవి ఆ దేశంలో ఆర్థిక వ్యవస్థ మీద ఈ షష్ఠగ్రహ కూటమి వల్ల ఏర్పడుతుంది. తరువాత దీనికి మనం ఏదైనా పరిహారం చేసుకోవాలి కదా, అదేంటంటే ప్రజలు అప్పులు చేయకుండా జాగ్రత్తలు తీసుకోండి. చీటికి మాటికి క్రెడిట్ కార్డులు ఉన్నాయి కదా, మాకు యాపుల్లో రుణాలు ఇస్తున్నారు కదా అని చెప్పి ఇష్టానుసారంగా అప్పులు చేసి తర్వాత మీరు తిప్పలు పడతారు, దేశాన్ని నష్టపరుస్తారు. తీర్చలేక మీరు సూసైడ్లు చేసుకోవడమో, ఊర్లు వేసుకోవడమో, లేదా దేశాలు విడిచి పారిపోవడమో, ఇలాంటి అవస్థలు మనకు అవసరమా? అప్పులు చేయకుండా ఉన్న దాంతోనే సర్దుకునే ప్రయత్నం ప్రజలు చెయ్యాలి. ఇది కఠినంగా ఉన్న వాస్తవము. పెట్టుబడులు పెట్టే ముందు మాత్రం చాలా జాగ్రత్తలు నిర్ణయాలు తీసుకోండి. తరువాత ప్రకృతిలో ఎలాంటి మార్పులు వస్తాయి, ఇది మూడో అంశము. ప్రకృతిలో మార్పులు వాతావరణంలో ఎలా ఉండబోతోంది అంటే భూకంపాలు, సునామీలు, తుఫాన్లు వచ్చే అవకాశం చాలా ఎక్కువగా కనపడుతోంది. కొందరు ప్రాంతాల్లో తీవ్రమైన, అంటే కొన్ని కొన్ని ప్రాంతాల్లో తీవ్రమైన వర్షపాతము, మరికొన్ని ప్రాంతాల్లో గడ్డ కట్టించే చలి ఎదుర్కొనే అవకాశము గోచరిస్తోంది. ఏదైనా అతివృష్టి, అనావృష్టి ప్రమా ప్రజలకు ప్రమాదమే. అగ్నిపర్వతాలు విస్ఫోటనం చెందుతాయి. భూకంపాల ప్రభావము చాలా ఎక్కువగా కనపడుతోంది. మానవ తప్పిదాలతో కనపడే విపత్తులు ఇవన్నీ మనం తెచ్చుకున్నవే. ఇష్టానుసారం కల్తీలు, ఏది పడితే అది కల్తీలు, ప్లాస్టిక్లను వాడేయడము, ప్రతిదీ కల్తీనే. మనం చేసిన దానికి మనమే అనుభవించాలి తప్ప ఇంకొక మార్గం లేదు. రసాయనాల కాలుష్యము, దానితో పాటు ప్రమాదకరమైన ప్రాజెక్టులు మీ లాభం కోసం దేశంలో ప్రజల్ని చంపుతున్నారు కాబట్టి మీరు కూడా అనుభవించి తీరవలసిందే. ఇలాంటివన్నీ పెరిగే అవకాశం కనబడుతోంది. దీనికి పరిహారము ప్రకృతి దేవతలను శాంతిపరిచే పూజలు తప్పనిసరిగా మనస్ఫూర్తిగా చేసుకోండి. చెట్లు నరికేయడము మానేయాలి. మీరు ఇల్లు కట్టుకోవడం కోసం రియల్ ఎస్టేట్ వాళ్ళు భూముల్ని ఇష్టానుసారంగా రైతుల్ని మోసం చేసి వాళ్ళకు డబ్బాసి చూపించి చెట్లు కొట్టేసి వాళ్ళని మోసం చేసేసి ఇటుకల మీద ఇటుకలు పేర్చి కడుతున్నారు. ఆ ఇటుకల్లో ఇటుకలు పేర్చి ఎవరు మింగడానికి, ఎవరు తినడానికి, అందులో కూర్చుని అనుభవించే యోగం ఎవరికైనా ఉందా? కట్టేస్తున్నారు, ఇళ్ళు కట్టేస్తున్నారు, అమ్మేస్తున్నారు. నిలబడి నీళ్లు తాగే యోగ్యత, నిమిషం కూర్చుని ఒక ముద్ద మింగే యోగ్యత లేనప్పుడు ఎందుకు ఇట్లాంటి ప్రకృతి వైపరీత్యాలు చేస్తున్నారు? ఇక నుంచైనా చెట్లు నరకడం మానండి. పర్యావరణ పరిరక్షణ తప్పనిసరిగా చేపట్టాలి. అయితే నాలుగో అంశము, వ్యవసాయం మీద, జల వనరుల మీద ఎలా పడుతోంది అంటే కనుక కొన్ని ప్రాంతాల్లో నీటి కొరత చాలా ఎక్కువగా ఉంటుంది. మనం ఇష్టానుసారంగా నీటిని వదిలేస్తున్నాము, ఇళ్లల్లో ట్యాపులు వదిలేస్తున్నాము. మరి ప్రకృతి రుణ రుణం తీర్చుకోవాలి కదా. ఎడారి ఎడారీకరణ అంటే ఎక్కువగా ఎండిపోతుంది భూమి. తర్వాత మరొక వైపు అనేక ప్రాంతాల్లో అధిక వర్షపాతము, వరదలు ఎక్కువగా వస్తాయి. తర్వాత రైతులకు అనుకూలంగా ప్రభుత్వము కొత్త నిర్ణయాలు తీసుకున్నవి, నిర్ణయాలైతే తీసుకుంటారు కానీ అవి అవ అమలు పరిచే అవకాశము అస్సలు కనపడదు. కానీ కొన్ని విధానాలు అసలు రూపుమార్చిపోయే అవకాశం కూడా గోచరిస్తోంది. కొత్త విత్తనాలు, శాంతి సాంకేతిక పరిజ్ఞానంతో మాత్రమే వ్యవసాయంలో కొంత మార్పులు తెచ్చుకోవచ్చు. అయితే వీటికి చెప్పదగిన పరిహారము, రైతులు నదీ తీర ప్రాంతాల్లో సాగుకు చాలా జాగ్రత్తగా వెళ్ళండి. వర్షాధార సాగుకు ప్రణాళికలు ఇప్పటి నుంచే సిద్ధం చేసుకోండి. తర్వాత వ్యవసాయ దేవతలకు అంటే వన దేవతలకు, భూమాతకు తప్పనిసరిగా పూజలు చేసుకోండి. నేను ప్రతి అంశంలోనూ భూమి పూజ చేసుకోండి, రైతులు జాగ్రత్తగా ఉండండి అని హెచ్చరిస్తూనే ఉంటా. మీరు గమనించారో లేదో నాకు తెలియదు, కానీ భూమాత పూజ చేసుకోండి అని రైతులకు హెచ్చరిస్తూనే ఉంటా. అది ఇప్పుడు సమయం ఆసన్నమైంది. అప్పుడు నెగ్లెక్ట్ చేసినా, అప్పుడు విస్మరించినా ఇప్పుడు తప్పక చేయవలసిన పరిస్థితి. తరువాత వైద్య రంగం మీద ఎలా పడుతోంది అంటే వైద్యము ఆరోగ్యం మీద వైరస్లు, అంటువ్యాధులు వల్ల ప్రజలు చనిపోయే అవకాశం గోచరిస్తోంది. దానితో పాటు ఆరోగ్య రంగంలో సాంకేతిక పురోగతి కనబడుతోంది. కొత్త మందులు కనిపెడతారు. కొత్త మందులైతే కనిపెడతారు, వాటి మీద ప్రయోగం ఎవరి మీద చేస్తారు? మళ్ళా మనుషుల మీదే చేస్తారు. జాగ్రత్త వహించండి. మానసిక ఒత్తిడి, డిప్రెషన్లోకి వెళ్ళిపోతారు. డబ్బులు రావు, ఇల్లు కట్టేస్తున్నారు, డబ్బులు రావు, మళ్ళా ఏమవుతుంది? అధిక డిప్రెషన్. ఆ డిప్రెషన్ మళ్ళా చావుకి కారణము. దీనికి తగ్గ పరిహారము, ప్రజలు వ్యక్తిగత ఆరోగ్యాన్ని ఎక్కడ పడితే అక్కడ తినేయకుండా ఫాస్ట్ ఫుడ్లు, ఈజీ ఫుడ్లు, స్లో ఫుడ్లు ఇలాంటి ఫుడ్ల మీద పడిపోకండి. రోడ్డు మీద అమ్మే ఫుడ్ల మీద పడిపోకండి. మీ ఆరోగ్యం మీరు జాగ్రత్త పెట్టుకోండి. ముందు ముందు డాక్టర్ల కొరత కూడా వస్తుంది, సరి అయిన వైద్యం ఉండదు. మీరు తిన్నందుకు మీరే అనుభవించవలసిన పరిస్థితి, ఆకస్మికంగా చచ్చే పరిస్థితి వస్తుంది. కాబట్టి జాగ్రత్తలు తీసుకోండి. ఆరోగ్య అంటే ఆహారం మీద పట్టు పెట్టుకోండి, నియంత్రణ పెట్టుకోండి. జొమాటోలు, టొమాటోలు అంటే ఆర్డర్లు పెట్టేసి వాళ్ళు ఏం ఫుడ్ చేస్తున్నారో మీకు తెలియదు, తెచ్చేసుకుంటారు, ప్యాకెట్లు ఓపెన్ చేస్తారు, తినేస్తారు, అనారోగ్యం పాలవుతారు. ఒక్క డాక్టరు అందుబాటులోకి ఉండరు. మన ఆరోగ్యము, మన చావుని మనమే కొనుక్కుంటున్నాము ఏ ఆన్లైన్లో. జాగ్రత్తలు తీసుకోండి. అయితే యోగా చెయ్యండి, ఆహారం మీద నియంత్రణ పెట్టుకోండి, మానసిక ఆరోగ్యాన్ని తప్పనిసరిగా అలవాటు చేసుకోండి. అయితే ప్రపంచ రాజకీయాల మీద ఎలా ఉండబోతోంది అంటే, అంటే దేశ రాజకీయం మీద చెప్పుకున్నాము. ఇప్పుడు ప్రపంచ రాజకీయం మీద కొన్ని దేశాల్లో యుద్ధం తథ్యం, యుద్ధాలు వస్తాయి. కొన్ని దేశాలు అంటే చైనా, అమెరికా, రష్యా దేశాల మధ్య తీవ్రమైన ఒత్తిడి పెరుగుతుంది. కొన్ని దేశాల్లో ఆర్థిక సంక్షోభము ఏర్పడే అవకాశం కనబడుతోంది. ప్రపంచ ఆరోగ్య సంస్థ అంటే WHO ముఖ్యమైన నిర్ణయాలు తప్పనిసరిగా తీసుకుంటుంది. పరిహారము అన్ని దేశాలు కలిసి సమస్యలను పరిష్కరించే ప్రయత్నం చేయాలి. యుద్ధ వైరాన్ని శాంతి దిశగా మళ్లించే ప్రయత్నం చేసుకోవాలి. అయితే దీనికి చెప్పదగిన పరిహారము క్లుప్తంగా షష్ఠగ్రహ కూటమి దేశ స్థాయిలో పెద్ద మార్పులు తీసుకొస్తోంది. ప్రకృతి విపత్తులు పెరిగే అవకాశం కనబడుతోంది. రాజకీయ ఆర్థిక ఆ విధానాల్లో అనిశ్చిత ఏర్పడుతోంది. రాజకీయంగా ఆర్థికంగా చాలా స్థిరంగా ఉండాలి. వ్యక్తిగత జీవితాల్లో విపరీతమైన మార్పులు గోచరిస్తున్నాయి. సాధారణమైన పరిహారాలు నవగ్రహ హోమాలు తప్పనిసరిగా చేయించుకోవాలి. పర్యావరణం మీద దృష్టి పెట్టాలి. ధ్యానము యోగా ద్వారా కొంత ఉపశమనం కలుగుతుంది. చెట్లను తిరిగి నాటే ప్రయత్నం చేయండి. చెట్లను కట్ చేసే ప్రయత్నం చేయకండి. దాన ధర్మాలు చేసుకోండి. పింగించి పీనాసితనంగా ఎవరు ఫ్రీగా ఇస్తారు, ప్రతిదీ ఫ్రీ అనే మాటను మర్చిపోవడం నేర్చుకోండి. ఏ కాడికి ఎదుటివాళ్ళు మాకు ఇవ్వాలి, మేము మా ధనాన్ని మేము ఇంట్లో పెట్టుకోవాలి అనే పరిస్థితిని నుంచి మీరు ఫ్రీ అనేది మానుకుని ఎదుటి వాళ్ళకి దాన ధర్మాలు చేసే ప్రయత్నాలు తప్పనిసరిగా చేసుకుంటే కనుక ఈ షష్ఠగ్రహ కూటమిని గమనిస్తూ ముందస్తు చర్యలు తీసుకుంటే మనము, మన దేశము, మన ఆర్థిక వ్యవస్థ అన్నీ బాగుంటాయి. నమస్తే.